Welcome to farm culture. రైతులను వరిలో అధిక నష్టానికి గురి చేస్తున్న కీటకాలలో ఒకటైనటువంటి కీటకం మొగి పురుగు. మొగి పురుగులు అధిక జాతులు ఉన్నప్పటికీ అధిక నష్టాన్ని కలుగజేసేవి స్కిర్కోఫాగా ఇన్సెక్ట్లస్, దీనిని ఎల్లో స్టెమ్ బోరర్ అంటారు. స్కిర్కోఫాగా ఇనోటాటా, దీనిని వైట్ స్టెమ్ బోరర్ అంటారు. కైలో స్పీసీస్, దీన్ని బ్లాక్ హెడెడ్ స్టెమ్ బోరర్ అంటారు. సెసమే ఇన్ఫెరెన్స్, దీన్ని పింక్ స్టెమ్ బోరర్ అంటారు. వీటి ఉధృతి నారుమడి నుండి మొదలుకొని వరి పైరు కోసేంత వరకు తీవ్ర నష్టాన్ని కలుగజేస్తాయి. సీజన్లో మొదటగా నాటు వేసిన పొలంలో దాదాపుగా 20 నుంచి 40% వరకు ఈ మొగి పురుగులు పంట నష్టాన్ని చేస్తాయి. అదేవిధంగా సీజన్లో లాస్ట్లో మనకు నాటు వేసిన పొలంలో అధికంగా 40 నుంచి 70% వరకు ఈ మొగి పురుగులు పంట నష్టాన్ని కలగజేయడాన్ని గమనించవచ్చు. వరిలో మొగి పురుగును ఎలా గుర్తించాలి అని అంటే, ఆడపురుగుకి ముందు రెక్కల మీద నల్లటి మచ్చలాంటి బిందువులు ఇరువైపులా ఉంటాయి. మగ పురుగును ఎలా గుర్తించాలి అని అంటే, ముందు రెక్కల మీద నల్లటి అలల లాంటి గీతలు ఇరువైపులా ఉండడాన్ని మనం గమనించి అది మగ పురుగుగా గుర్తించవచ్చు. తల్లి పురుగు ఎలాంటి నష్టాన్ని కలుగజేయదు. కానీ ఈ తల్లి పురుగు ఆకు కొన భాగాన గుడ్లు పెట్టిన తర్వాత 6 నుండి 8 రోజుల లోపు పిల్ల పురుగు ఆ గుడ్లు పొదిగి బయటికి రావడాన్ని గమనించవచ్చు. ఇలా వచ్చిన పిల్ల పురుగులు 20 నుంచి 30 రోజుల వరకు వరి పంటని తినుకుంటూ పంట నష్టాన్ని కలుగజేస్తూ వీటి యొక్క 6 దశలను వీడుతుంది. ఇలా 6 దశలు వీడిన తర్వాత ఈ మొగి పురుగు చివరి దశ కోశిష్ట దశ. ఈ దశలో 6 నుండి 12 రోజుల వరకు ఉంటుంది. ఈ దశలో ఎలాంటి పంట నష్టాన్ని కలుగజేయదు. కానీ కోశిష్ట దశ ముగిసిన తర్వాత మరలా తల్లి పురుగుగా మారుతుంది. ఇలా సంవత్సరానికి 12 ఓవర్లాపింగ్ జనరేషన్స్లో పంట నష్టాన్ని కలుగజేస్తాయి. ఉష్ణోగ్రతలను మరియు సరిపడా ఆహారాన్ని ఆధారంగా మలుచుకొని మొగి పురుగు తన యొక్క జీవితకాలాన్ని 39 నుంచి 52 రోజుల వరకు ఉంటుంది. ఈ సమయంలో తల్లి పురుగు అంటే కోశిష్ట దశ నుంచి వెలువడిన తల్లి పురుగు 100 నుంచి 250 గుడ్ల వరకు వరికొన ఆకుల మీద తెల్లని బూజులాగా పెడుతుంది. ఇలా గుడ్లు పొదిగిన తర్వాత పిల్లలుగా మారి ఒక్కొక్కటిగా వరి గొట్టంలోకి రంధ్రం చేసుకొని సెంట్రల్ షూట్ని తినడం మొదలు పెడుతుంది. ఉధృతి ఎక్కువ ఉన్నప్పుడు ఒక్కొక్క వరి గొట్టంలో 1 నుంచి 2 దాకా మొగి పురుగులు ఉండడాన్ని మనం గమనించవచ్చు. ఇలా తిన్న తర్వాత మధ్య ఉన్న ఆకులు ఎండిపోవడం జరుగుతుంది. మనం చేతితో ఆ మధ్య ఎండిపోయి ఉన్న ఆకులను లాగినప్పుడు సులువుగా రావడాన్ని మనం గమనించవచ్చు. వీటిని డెడ్ హార్ట్స్ అంటారు. వరి గొలుసు పోసుకునే సమయంలో ఈ యొక్క మొగి పురుగు వరి గొలుసు అడుగు భాగాన్ని తినడం జరుగుతుంది. ఇలా తినడం వల్ల తాలు గింజలు ఏర్పడతాయి. మనం వాటిని ఆ తాలు కంకిని లాగినప్పుడు సులువుగా రావడాన్ని మనం గమనించవచ్చు.